Hi guys, Mahesh friends, Telangana నిరుద్యోగులకు చాలా మంచి వార్త అనేది రావడం జరిగింది. ఫ్రెండ్స్, Telangana మనకు గ్రూప్ ఫోర్ నోటిఫికేషన్ అనేది జూన్ నెలలో రిలీజ్ అయిన విషయం తెలిసిందే. ఆ యొక్క నోటిఫికేషన్లో మొత్తంగా పదిహేను వందల ఇరవై ఒక్క పోస్టును భర్తీ చేస్తున్న సమాచారం కూడా మనకు తెలుసు. అయితే ఈ యొక్క నోటిఫికేషన్కి మరికొన్ని పోస్టులను యాడ్ చేస్తూ తాజాగా ఉత్తర్వులు అనేవి జారీ అయ్యాయి. సో దీనికి సంబంధించిన సమాచారం పరిశీలన చేద్దాం. గ్రూప్ ఫోర్ నోటిఫికేషన్కు మరో డెబ్బై నాలుగు ఉద్యోగాలు చేరాయి. పదిహేను వందల ఇరవై ఒక పోస్టుల భర్తీ కోసం జూన్లో ప్రకటన వెలువడిన విషయం తెలిసిందే. తర్వాత మరికొన్నింటిని చేర్చారు. తాజాగా మనకు రిజిస్ట్రేషన్ అండ్ స్టాంప్ విభాగంలో మనకు నలభై నాలుగు పోస్టులు ఉన్నాయి. ఎస్సీ అభివృద్ధి సంస్థలో మనకు ముప్పై కొలువులు చేరినట్లుగా టీఎస్పీఎస్సీ కార్యదర్శి వాణిప్రసాద్ గారు తెలిపారు. Okay, so registration and stamp విభాగంలో నలభై నాలుగు, ఎస్సీ అభివృద్ధి సంస్థలో ముప్పై కొలువులు అయితే ఉన్నాయి. అయితే ఈ యొక్క పోస్ట్ సంబంధించి అర్హతలు ఏంటి అనే విషయంపై ఇంకా స్పష్టమైన సమాచారం రాలేదు. ఒకవేళ వచ్చినట్లయితే ఖచ్చితంగా మీకు అందిస్తాను. ఓకే, సో ఈ విధంగా మనకు సమాచారం అయితే ఉంది. So thank you, thanks watching this video.